Hi friends, rebel star Prabhas Kalki 2898 AD మూవీతో అద్భుతమైన కలెక్షన్తో దుమ్ము దులిపేస్తున్నారనమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఏడవ రోజు అనమాట. ఐదో రోజు సోమవారం వర్కింగ్ డేస్ అవటంతో అయినా మంచి కలెక్షన్ అయితే రాబట్టింది అనమాట. అంటే సండే సాటర్డేతో కంపేర్ చేసుకుంటే తక్కువే అని చెప్పాలి. హాలిడేస్ కదా, హాలిడేస్ దుమ్ము దులిపేసింది అనమాట. వర్కింగ్ డేస్ వచ్చేసి ఆ 2 వారాలతో కంపేర్ చేసుకుంటే కాస్త తగ్గిందని చెప్పాలి. అయినా కూడా డీసెంట్ కలెక్షన్ తో దుమ్ము దులిపేసింది అనమాట. ముఖ్యంగా మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఐదో రోజున తెలుగులో కంటే హిందీలోనే మంచి కలెక్షన్ అయితే రాబట్టింది అనమాట. తెలుగులో వచ్చేసి 14.5 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా హిందీలో 16.5 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట. మామూలు విషయం కాదని చెప్పాలి. నార్త్ లో దుమ్ము దులిపేస్తుంది అనమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ఏడో రోజు అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం 750 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కలెక్షన్ తగ్గటం లేదు, దుమ్ము దులిపేస్తుంది అనమాట. మామూలు విషయం కాదని చెప్పాలి. అద్భుతమైన కలెక్షన్ తో దుమ్ము దులిపేస్తుంది అనమాట. ఇక టోటల్ గా ఈ చిత్రం 100 కోట్ల గ్రాస్ మార్కుని ఈజీగా అందుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఈ చిత్రం ఐదో రోజు వర్కింగ్ డేస్ కావడంతో దాదాపుగా 70 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. అంటే ఈ రోజు కూడా ఏ మాత్రం తగ్గదనమాట 70 కోట్లకి. అందువలన ఈ చిత్రం 750 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఇప్పుడే ఈ కలెక్షన్ల సునామీ ఆగదన్నమాట. ఆ రేంజ్ లో కలెక్షన్స్ అయితే వసూలు చేస్తుంది.